రండి రేగి వడలు చేసుకుందాం. చూడండి, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, రేగి రేగి పండ్లు వేసుకొని కొన్ని కొన్ని వేసుకొని దంచుకుంటా పచ్చిమిర్చి వేసుకుందాం. దానికి తగినంత
బెల్లం.
బెల్లం ముక్క వేసుకుందాం. కొంచెమే, అంతా లేదండి, తగినంత వరకే. చూడండి, ఇంకా నేను దంచుతా, చూస్తూ ఉండండి. చూడండి, కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకుంటూ ఉండాలి, లేదంటే జారుతాయి, మెత్తగా ఉండి సరిగ్గా కొంచెం బంకలాగా వస్తుందండి. చూడండి, నేను కొంచెం కొంచెం దంచి పక్కన పెట్టిన కొంత. ఇప్పుడు కూడా పొద్దున కూడా కొన్ని దంచి వడలు పెట్టినా, ఇప్పుడు మళ్ళీ దంచుతాండా. చూడండి, కొంత దంచి పక్కన పెట్టినా, దీన్ని మళ్ళీ దంచుతాండా. అంతా ఒకసారి వేసి దంచేసి చూపెడతాను చూడండి. ఇట్లా కొంచెం కొంచెం దంచితే బాగా మెదుగుతుంది. చూడండి, నేను అంతా వేస్తున్నా. చూడు, వేసిన మళ్ళీ అంతా కళ్ళ నూరుకుంటే చూడండి బాగా ఉంటుందండి మనకు వడలు పెట్టుకునేదానికి. పైకి రండి, పోదాం, చూద్దాం మీరు కూడా నేను పెట్టేది. చూడండి, నేను నూరుతుండ కదా, బాగా నూరిన తర్వాత బాగా దాన్ని ఒక దాంట్లోకి తోడుకుంటున్నానండి. చూడండి చూడండి కొంచెం కొంచెం తోడి రెండుసార్లు దాన్ని తీసి అందులో వేస్తా. ఇంకా పైకి వెళ్ళి వడలు పెడదామండి మనం. మీరు కూడా నాతో పాటు వస్తారా? రండి, పైకి వెళ్దాం రండి. చూడండి, అయిపోయింది తోడడం. ఇంకా పైకి వెళ్ళి వడలు పెట్టేసుకోవడమే అండి. మనం ఒక కవర్ కోసి దానిపైన వడలు పెట్టుకొని వడల్లాగా తట్టుకుంటే సరిపోతుంది.
తీసుకురాపు మామయ్య చేస్తాను.
మళ్ళీ ఎండినాక వడలు తీసుకోవచ్చు.
పైకి వాంగ పెట్టేది.
చూడండి ఎట్ట పెడతానో నేను, చూడండి అలా పెట్టుకోవడమే అండి. కొంచెం ఎండినాక పాట మార్చుకొని మళ్ళీ ఆ పాట ఎండబెట్టుకోవాలా. చూడండి, చాలా మనం వచ్చారా కిందనేనా?
చూడండి, ఆరబెట్టేసుకుంటున్నాం మనం. ఇవి పెట్టేటి అయిపోవచ్చినాయి, ఇంకా కొన్ని ఉండయి. కొంచెం పిండి ఉంది చూడండి, టబ్బులో బౌండ్లో ఉంది కదా, దాన్ని ఆ కొంచెం తీసి మనం పెట్టేసుకొని, నిన్నటి ఈరోజు డ్రై కాలేదండి ఇంకా, అవి అవి రేపటికి అవుతాయి. చూడండి, ఇంకా కొంచెం ఉంది కదా, అయిపోతుంది కదా, ఆ కొంచెం పెట్టేసి మళ్ళీ నీకు రేపు ఈ డ్రై అయినటి అయినా చూపిస్తామండి. ఇంకా ఇంకా ఏంది చూడు, ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయండి, దండిగా లేవండి.
బాగా ఎండిపోయినాయి.
బాగా ఎండినాయండి ముందుటి ఈ ఇవాల్టి ఇప్పుడు పెట్టేటివండి. చూడండి, నేను లైన్గా పెట్టుకుంటున్నా బాగా, ఎంత బాగుండే కదండి.
చేసుకోవాలి.
అయిపోయిందండి చూడండి.
ఊడ్చేది కూడా తీయాలా?
ఇంకా thank you for watching.